Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మన దేశంలో ప్రాచీన కాలం నుండి నిన్న మొన్నటి వరకు వాడబడ్డ తూనికలు కొలతలు ఎలా ఉండేవో తెలుసుకుందాం. ఈ తూనికలు కొలతలను మొత్తంగా మనం మానము అని పిలుస్తాం. సాధారణంగా ఈ మానము అన్నది నాలుగు విధాలుగా ఉంటుంది. తులామానము, కొలమానము, దైర్ఘ్యమానము, కాలమానము. బరువును బట్టి కొలిచే మానానికి తులామానము అని పేరు. అంటే త్రాసులో ఒకవైపు తూకంరాయిని ఉంచి ఆ బరువుకు తగ్గ పదార్థాన్ని రెండవ వైపు ఉంచి కొలవడం. ఇక రెండవది ప్రస్థమానము. దీనినే మనం కొలమానము అని కూడా పిలుస్తాం. అంటే కొలత పాత్ర ఉపయోగించి పరిమాణాన్ని కొలవడం. ఇదివరకు మన ఇళ్లలో తవ్వలు ఉండేవి. అమ్మలు అమ్మమ్మలు బియ్యాల్ని పప్పుల్ని ఆ తవ్వలతోనే కొలిచి సరిచూసేవాళ్ళు. అలానే నెయ్యి, నూనె, పాలు మొదలైన ద్రవ పదార్థాలను కూడా అమ్మకందారులు గిద్ద, సోలా వంటి కొలత పాత్రలతోనే కొలిచి పోసేవారు. ఇక మూడవది దైర్ఘ్యమానము. దీనినే అంగుళీమానము అని కూడా పిలుస్తారు. పొడవుల్ని దూరాల్ని కొలవడానికి ఉపయోగించేటటువంటి మానమిది. ఈ మానంలో సూక్ష్మమైన ప్రమాణాలు కూడా చాలానే ఉన్నా వ్యవహారానికి సంబంధించినంత వరకు కనిష్టమైనటువంటి ప్రమాణం అంగుళం. అందుకే దీనికి అంగుళీయమానము అని పేరొచ్చింది. దైర్ఘ్యము అంటే నిడివి, అంటే పొడవు. బెత్తెడు, జాన, మూర మొదలైన వాటితో పాటు ఇప్పుడు మనం ఉపయోగించే స్కేలు, టేపు మొదలైనవన్నీ కూడా దైర్ఘ్యమానానికి సంబంధించినవే. ఇక నాలుగవ మానము కాలమానము. నిమిషాలు, క్షణాలు, గడియలు నుంచి నెలలు, సంవత్సరాలు, యుగాలు వరకు ఇవన్నీ కూడా కాలాన్ని కొలవడానికి ఉపయోగించేవే. ఈ ఈ మానాలను శాస్త్రకారులు అనేక విధాలుగా నిర్వచించారు. సులభ సూత్రాలు, కౌటిల్యుని అర్థశాస్త్రం, మయమతం, మానసార గ్రంథం ఇలా అనేక చోట్ల ఈ మానాలకు సంబంధించిన విషయాలున్నాయి. మనువు, యాజ్ఞవల్క్యుడు, ఆర్యభట్టు, వరాహమిహిరుడు, భాస్కరాచార్యుడు, చరకుడు, సుశ్రుతుడు, వాగ్భటుడు ఇలా ఎందరెందరో ప్రసిద్ధులు ఈ మానాల గురించి తమ తమ గ్రంథాలలో చర్చించారు. అయితే ఈ మానములు అన్నవి ప్రాంతాన్ని బట్టి కాలాన్ని బట్టి మారిపోతూ ఉండేవి. అందువల్ల ఈ తూనికలు కొలతలు ఒక్కో గ్రంథంలో ఒక్కోలా ఉన్నాయి. ఆ కారణంగా ఏ కొలత కూడా ఖచ్చితంగా ఇంతే అని చెప్పడానికి లేదు. మాగధమానం ప్రకారం ఆరు గురువెందలెత్తు మాషము అనే కొలత అయితే, కాళింగమానం ప్రకారం ఎనిమిది గురువెందలెత్తు ఒక మాషము అవుతుంది. ఇక్కడ ఎత్తు అన్న మాటకు బరువు అని అర్థం. కొన్ని కథల్లో ఏడు మల్లెలెత్తు సుకుమారి అంటుంటారు కదా, అంటే ఏడు మల్లెలు ఎంత బరువు ఉంటాయో కేవలం అంతే బరువు గల సౌకుమార్యం గల స్త్రీ అని అందంగా వర్ణించడం అన్నమాట.
ఇక ప్రఖ్యాత వైద్య గ్రంథం భావప్రకాశంలో భావమిశ్రుడు ఈ మాన పరిభాష గురించి చెబుతూ, వైద్యులంతా చరకుడినే అనుసరిస్తారు కనుక ఆ చరకుడు ఆమోదించినటువంటి మానాన్నే నేను చెబుతున్నానంటూ మాగధమానాన్ని సవివరంగా చెప్పుకొచ్చాడు. ఈ మాగధమానం ప్రకారం అతి చిన్న ప్రమాణం పరమాణువు. అయితే ఈ పరమాణువు కంటికి కనిపించేది కాదు. ఈ మాగధమానంలో కంటికి కనిపించే ప్రమాణం త్రసరేణువు. ముప్పై పరమాణువులు కలిస్తే ఒక త్రసరేణువు అవుతుంది. చీకటిగా ఉన్న గదిలో కిటికీ తెరిచినప్పుడు సూర్యకిరణాలు లోపలికి వస్తాయి కదా, ఆ కిరణాలలో మనకు కొన్ని సూక్ష్మరేణువులు ధూళికణాల్లా ఎగురుతూ కనిపిస్తాయి. ఆ రేణువులకే త్రసరేణువులు అని పేరు. త్రసరేణువుని వంశీ అని కూడా పిలుస్తారు. అటువంటి త్రసరేణువులు ఆరు కలిస్తే ఒక మరీచి అవుతుంది. మరీచి అంటే కిరణము అని అర్థం. ఆరు మరీచిలు ఒక రాజిక. రాజిక అంటే చాలా చిన్నగా ఉండే సన్నావాల గింజ. మూడు రాజికలు ఒక సర్షపం. సర్షపము అంటే పెద్ద ఆవాల గింజ. ఎనిమిది సర్షపములు ఒక యవము. యవము అంటే బార్లీ గింజ. ప్రపంచంలో చాలా ప్రాంతాలలో ఈ బార్లీ గింజలనే తూనికల విషయంలో కనిష్ట ప్రమాణంగా తీసుకున్నారు. అమెరికా, ఇంగ్లాండ్, యూరోపియన్ దేశాలలో బార్లీ గింజ విలువను సుమారుగా అరవై నాలుగు పాయింట్ ఎనిమిది మిల్లీగ్రాములుగా నిర్ణయించారు. అయితే మన ప్రాచీన భారతంలో యవగా పిలువబడే ఈ బార్లీ గింజ బరువు ఇరవై నుండి ముప్పై ఐదు మిల్లీగ్రాముల మధ్య ఉండేది. ఇటువంటి నాలుగు యవలు ఒక గుంజ అవుతుంది. గుంజను రక్తిక అంటారు. రక్తిక అంటే మన భాషలో గురువెంద గింజ. ఈ గురువెంద గింజల్ని మనలో చాలామంది చూసే ఉంటారు. ఎర్రని గింజకు నల్లని కన్ను ఉంటుంది. గురువెంద గింజ తన నలుపెరగనట్లు అనే సామెత కూడా ఉంది. కొంతమందికి తమలో ఉన్న లోపాలు దోషాలు తెలియవు. తాము చాలా ఉత్తములమని భావిస్తూ ఉంటారు. అవతలి వారిని మాత్రం అదే పనిగా విమర్శిస్తూ ఉంటారు. అటువంటి వారి గురించే గురువెంద గింజ తన నలుపెరగనట్లు అనే సామెత పుట్టింది. భారతీయ తులామానంలో ఈ గురువెంద ఎత్తు చాలా కీలకమైంది. బార్లీ గింజల బరువులో చాలా తేడాలుంటాయి. కానీ గురువెంద గింజల్ని కనుక పెద్దవి చిన్నవి వేరు చేస్తే వేటికవి చాలా వరకు ఒకే రకమైన బరువుతో ఉంటాయి. చిన్న గురువెంద గింజలు తొంభై మిల్లీగ్రాముల నుండి వంద మిల్లీగ్రాముల బరువు తూగితే, పెద్ద గురువెంద గింజలు నూట ఇరవై నుండి నూట ఇరవై ఐదు మిల్లీగ్రాముల బరువు ఉంటాయి. బంగారం వెండి కొలతల్లో ఒకప్పుడు వీటినే ఎక్కువగా ఉపయోగించేవారు. ఆ లెక్కలను చివరిలో బంగారం తూనికల్లో చెప్పుకుందాం.
ఇక ఆరు గురివెంద గింజలెత్తు ఒక మాషము అవుతుంది. అంటే సుమారుగా ఆరు వందల నుండి ఏడు వందల యాభై మిల్లీగ్రాముల మధ్యలో ఉంటుంది. కాళింగమానం ప్రకారం ఎనిమిది గురివెందలెత్తు ఒక మాషం అవుతుంది. ఈ లెక్క ప్రకారం అయితే మాషము సుమారుగా ఒక గ్రాముకు సమానమవుతుంది. అలానే శబ్దార్థ కల్పతరువు మాషము అంటే ఐదు గురివెంద గింజలెత్తని అర్థం చెప్పింది. మాషము అన్న మాటకు మినుములు అని అర్థం. నాలుగు మాషములు ఒక శాణము, దీనినే టంకము అని కూడా పిలుస్తారు. రెండు శాణములు ఒక కోలము. కోలము అంటే రేగుపండు అని అర్థం. రెండు కోలములు ఒక కర్షము. మాగధమానంలో ఈ కర్షము సుమారు పన్నెండు గ్రాములు ఉంటుంది. ఇది మరో ప్రాచీన కొలత అయినటువంటి తొలకు సమానం. తొలనే మనం తులము అంటాం. ఇప్పుడు మనం తులము అంటే పది గ్రాములని లెక్క వేస్తున్నాం, కానీ నిజానికి తులము అంటే పదకొండు పాయింట్ ఆరు ఆరు నాలుగు గ్రాములు. ప్రాచీన కాలంలో ప్రాంతాన్ని బట్టి తులము విలువ పది పాయింట్ ఎనిమిది ఎనిమిది గ్రాముల నుండి పదిహేను గ్రాముల వరకు ఉండేది. అయితే దేశమంతా ఒకే కొలత ఉండాలన్న ఉద్దేశ్యంతో పద్దెనిమిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం తులము విలువను పదకొండు పాయింట్ ఆరు ఆరు నాలుగు గ్రాములుగా నిర్ధారించింది. తులానికి సమానమైన ఈ కర్షము అనే ప్రమాణానికి ఉదుంబరమనే పేరు కూడా ఉంది. ఉదుంబరము అంటే మేడికాయ అని అర్థం. రెండు కర్షములు ఒక సుక్తి. సుక్తి అంటే ముత్యపు చెప్ప. రెండు సుక్తులు ఒక పలము. ఈ పలము అనేది ప్రాచీన కాలంలో అత్యంత ప్రసిద్ధమైన కొలత. ఔషధాల విషయంలో కూడా ఈ పలము ప్రమాణాన్నే ఎక్కువగా వాడేవారు. చోళుల కాలం నాటి శాసనాలలో ఈ పలము అన్నమాట ఎక్కువగా కనబడుతుంది. ఆ కాలంలో దేవాలయాలకు దానం చేసిన కంచు వంటి లోహాలను పలముల లెక్కల్లోనే ఇచ్చినట్లు శాసనాల్లో ఉంది. అలానే సామాన్య శకం పన్నెండు వందల అరవై నాలుగు నాటి ఒక శాసనం ప్రకారం దక్షిణ భారతదేశపు దేవాలయాల్లో ప్రసాదాల కోసం వాడే కూరగాయల్ని కూడా ఇలా పలముల్లోనే కొలిచేవారని ఉంది. ఇక పాండ్యుల కాలంలో శర్కరను అంటే పంచదారను పలముల్లోనే కొలిచేవారని శాసనాలు చెబుతున్నాయి. అయితే ఈ పలము లెక్కల్లో చాలా భేదాలున్నాయి. ప్రాచీనమైన మాగధమానం ప్రకారం పలము విలువ నాలుగు తులాలకు చేరువగా ఉంటుంది. మహారాష్ట్ర ప్రాంతంలో కూడా పలము అంటే నాలుగు తులాలే. కానీ మన దక్షిణ భారతదేశంలో పలము అంటే మూడు తులాలుగా స్థిరపడింది. అంటే సుమారుగా ముప్పై ఐదు గ్రాములు. ఇక బెంగాల్ వంటి ప్రాంతాలలో అయితే పలము అంటే ఎనిమిది తులాలు. ఈ పలముకు ముష్టి అనే మరో పేరుంది. ముష్టి అంటే పిడికిలి. ఈ ప్రమాణం చాలా ప్రాచీనమైంది, వేదాలలో కూడా కనబడుతుంది.
పూర్వం ఎవరైనా బిచ్చగాళ్ళు వచ్చినప్పుడు ఆడవాళ్ళు గుప్పెడు బియ్యం దానంగా వేసేవాళ్ళు. గుప్పెడు అంటే పిడికిలిలో పట్టినన్ని. ఈ పిడికిలినే సంస్కృతంలో ముష్టి అంటారు కనుక బిచ్చగాళ్లకు చేసే దానానికి ముష్టి వెయ్యడం అనే మాట స్థిరపడింది. ఇక రెండు పలములు ఒక ప్రసృతి. ఈ ప్రసృతి అనే మాట శతపథ బ్రాహ్మణంలో కనబడుతుంది. ప్రసృతి అంటే రెండు పిడికిళ్ల ప్రమాణం, అంటే తెరచిన ఒక అరచేతి కొలత. అరచేయిని కొద్దిగా వంచి గుంటగా చేస్తాం కదా, ఆ కొలత అన్నమాట. ఈ ప్రసృతినే మనం తెలుగులో చేర అంటాం. చేరడు బియ్యం అలా అన్నమాట. ఇలాంటి రెండు ప్రసృతులు ఒక అంజలి, అంటే ఒక దోసిలి కొలత. దీనినే కుడవము అని కూడా పిలుస్తారు. అంటే సుమారుగా పదహారు తులాలు. రెండు కుడవములు ఒక మానిక. దీనినే శరావము అని కూడా పిలుస్తారు. శరావము అంటే మూకుడు అని అర్థం. రెండు మానికలు ఒక ప్రస్థము. ఈ ప్రస్థం కూడా చాలా ప్రసిద్ధమైన కొలత. మాగధమానం ప్రకారం ఈ ప్రస్థము అరవై నాలుగు తులాలు అవుతుంది. ఇప్పటి లెక్కల్లో చెప్పాలంటే ఏడు వందల నలభై ఆరున్నర గ్రాములు, అంటే సుమారుగా ముప్పావు కేజీ. కానీ పలము విలువను దక్షిణ భారతదేశపు కొలతల ప్రకారం మూడు తులాలుగా లెక్క వేస్తే పదహారు మూళ్ళు నలభై ఎనిమిది తులాలు కనుక ఈ ప్రస్థం విలువ సుమారుగా ఐదు వందల అరవై గ్రాములు అవుతుంది. అలానే ప్రాచీన భారతంలో మరికొన్ని చోట్ల ప్రస్థం అంటే ముప్పై రెండు పలములు. ఆ లెక్కలో అయితే కేజీ రెండు వందల గ్రాములు అవుతుంది. మలయాళ దేశంలో ఈ ప్రస్థం విలువ వేరేగా ఉంది. కణుక్కుసారం అనే ప్రాచీన మలయాళ గ్రంథం ప్రకారం ఈ ప్రస్థం విలువ ఇడంగళి అనే అక్కడ ప్రాంతీయమైన కొలతకు సమానం. ఆ లెక్క ప్రకారం ప్రస్థం అంటే సుమారుగా రెండు లీటర్లు అవుతుంది. ఇలా ఈ ప్రస్థం విలువలో ప్రాంతాన్ని బట్టి కాలాన్ని బట్టి అనేక భేదాలున్నాయి. ఇక నాలుగు ప్రస్థములు ఒక ఆఢకము. ఈ ఆఢకం కూడా చాలా ప్రసిద్ధమైన కొలతే. నాలుగు ఆఢకములు ఒక ద్రోణము. ఈ ద్రోణమును ఘటము, కలశము అని కూడా పిలుస్తారు. ప్రసిద్ధమైన వైద్య గ్రంథం భావప్రకాశంలో చాలా చోట్ల ఆహార పదార్థాలను, పానీయాలను తయారు చేసేటప్పుడు ఈ ప్రస్థము, ఆఢకము, ఘటము అనే కొలతలే ఇవ్వబడ్డాయి. ఇప్పటి లెక్కల్లో చెప్పాలంటే ఈ ప్రస్థము అంటే ముప్పావు కేజీ, ఆఢకము అంటే మూడు కేజీలు, ద్రోణము లేదా ఘటము అంటే పన్నెండు కేజీలు. ఇందాక చెప్పుకున్నట్లుగా వేరే మానాల ప్రకారం ఈ లెక్కలు మారిపోతాయి. ఇక రెండు ద్రోణములు ఒక శూర్పము. దీనినే కుంభము అని కూడా పిలుస్తారు.
అంటే రెండు కుండల కొలత ఒక కుంభానికి సరిపోతుందన్నమాట. కుంభం అంటే సుమారుగా ఇరవై నాలుగు కేజీలు. రెండు శూర్పములు ఒక ద్రోణి, అంటే నాలుగు ద్రోణములు ఒక ద్రోణి అవుతుందన్నమాట. దీని విలువ సుమారుగా నలభై ఎనిమిది కేజీలు. ఈ ద్రోణిని వాహి అని కూడా అంటారు. ఇక నాలుగు ద్రోణీలు ఒక ఖారీ అవుతుంది, అంటే నూట తొంభై రెండు కేజీలు అన్నమాట. కాశ్మీర దేశంలో ధాన్యాన్ని ఈ ఖారీ అనే కొలతలోనే కొలిచేవారని తన రాజతరంగిణిలో కలహణ పండితుడు పేర్కొన్నాడు. ఇవి మాగధమానం ప్రకారంగా తూనికలు. మిగిలినటువంటి మానములలో కూడా పేర్లు ఇంచుమించుగా ఇవే ఉంటాయి, కానీ కొలతల లెక్కలు మాత్రం మారుతుంటాయి. కొలపాత్రల విషయంలో కూడా అనేక భేదాలున్నాయి. సారంగధర సంహిత ప్రకారం కుడవము అంటే నాలుగు అంగుళాల వ్యాసం, నాలుగు అంగుళాల ఎత్తు కలిగినటువంటి మట్టితో చేసిన కొలపాత్ర. దీనిని చెక్కతో లేదా వెదురుతో కూడా చేయవచ్చు. అయితే ఈ సారంగధర సంహితలో చెప్పబడ్డ అంగుళానికి ఇంగ్లీష్లో ఇంచ్ అనబడే అంగుళానికి తేడా ఉంది. ఇంచ్ అంటే రెండు పాయింట్ ఐదు నాలుగు సెంటీమీటర్లుగా లెక్క వేస్తాం. కానీ సారంగధర సంహిత ప్రకారం చెప్పబడ్డ అంగుళం ఈ ఇంగ్లీష్ ఇంచులో మూడొంతుల భాగం, అంటే ఒకటి పాయింట్ తొమ్మిది ఒక్క సెంటీమీటర్లు. ఈ లెక్క ప్రకారం కుడవము అంటే సుమారుగా మూడు వందల ముప్పై నుండి మూడు వందల యాభై మిల్లీలీటర్ల పరిమాణాన్ని కొలవగలిగే పాత్ర. కానీ భాస్కరాచార్యుని ప్రకారం కుడవము అంటే ఐదు వందల యాభై మిల్లీలీటర్లను కొలవగలిగే పాత్ర. అలానే ఈ కొలపాత్రలతో ఘనపదార్థాలను కొలిచినప్పుడు, ద్రవ పదార్థాలను కొలిచినప్పుడు తేడా ఉంటుంది. సాంద్రతల్లో తేడా ఉంటుంది కదా మరి. ఇవన్నీ ప్రాచీన కాలం లెక్కలే అయినా వీటిలో కొన్ని పేర్లు మన అమ్మమ్మలకు నాన్నమ్మలకు బాగా తెలిసిన పేర్లే అయ్యుంటాయి. ఇంకా ఈ తులామానంలో నలభై యాభై సంవత్సరాల క్రితం వరకు కూడా వాడబడినటువంటి తూకాలు కొన్ని ఉన్నాయి. చటాకు, నవటాకు, షేరు, వీసె, మణుగు మొదలైనవి. ఇవన్నీ కూడా తులం లెక్కల మీదే ఆధారపడి ఉంటాయి. వీటిలో ప్రసిద్ధమైన కొలత షేరు. ఈ షేరులో రెండు విధాలున్నాయి. ఇరవై నాలుగు తులాల షేరు ఒకటి, ఎనభై తులాల షేరు ఒకటి. పద్దెనిమిది వందల ముప్పై మూడవ సంవత్సరం తరువాత మన దేశంలో ఈ ఎనభై తులాల షేరే స్థిరపడిపోయింది. ఇరవై నాలుగు తులాల షేరుని చిన్నపాటి కొలతలకు వాడేవారు. అందువల్ల దానిని బజారు షేరు లేదా సాధారణ షేరు అని పిలిచేవారు. ఇది రెండు వందల ఎనభై గ్రాములకు సమానం. ఈ బజారు షేరుతో ఏర్పడే మరో ప్రసిద్ధమైన కొలత వీసే. వీసే అంటే ఐదు షేర్లు, అంటే పద్నాలుగు వందల గ్రాములు. ఎనిమిది వీసెలు ఒక మణుగు, అంటే పదకొండు కేజీల రెండు వందల గ్రాములు. ఇరవై మణుగులు ఒక బారువ, అంటే రెండు వందల ఇరవై నాలుగు కేజీలు. ఇక ఎనభై తులాల షేరుని బంగళా షేరు లేదా రైల్వే షేరుగా పిలిచేవారు.
ఇది తొమ్మిది వందల ముప్పై మూడు గ్రాములకు సమానం, అంటే దగ్గర దగ్గరగా ఒక కిలోగ్రాము. అందువల్లే ఆ తరువాత కాలంలో షేరు అంటే ఒక కేజీ అని స్థిరపడిపోయింది. సాధారణ షేరు లెక్కల్లో అయితే మూడున్నర షేర్లు ఒక కేజీ అవుతుంది. ఈ లెక్క కూడా చాలా ప్రాంతాలలో ఉన్నదే. అయితే పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో భారత ప్రభుత్వం ఈ రకరకాల తూనికలు కొలతలతో వస్తున్న ఇబ్బందిని గమనించి దేశమంతా మెట్రిక్ పద్ధతిని తీసుకువస్తూ ఒక చట్టం చేసింది. ఆ చట్టం ఆనాటి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ ఒకటి నుంచి అమలులోకి వచ్చింది. అలా తులములు, పలములు, ప్రస్థాలు, గిద్దలు, షేర్లు, సోలలు ఇలాంటి లెక్కలు పోయి గ్రాములు, కేజీలు, లీటర్లు వచ్చాయి. అలానే దైర్ఘ్యమానంలో కూడా సెంటీమీటర్లు, మీటర్లు, కిలోమీటర్లు లెక్కలు అమల్లోకి వచ్చాయి. ఇక ఇప్పుడు మనం మరికొన్ని ప్రాచీన కొలతల్ని చూద్దాం. ఇవి ఇప్పటికీ అనధికారికంగా అయిన వ్యవహారంలోనే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది చటాకు. చటాకు అంటే షేరులో పదహారవ వంతు. షేరును ఎనభై తులాలుగా తీసుకుంటే ఒక చటాకు ఐదు తులాలు అవుతుంది, అంటే సుమారుగా యాభై ఎనిమిది గ్రాములు. అదే కనుక షేరుని ఇరవై నాలుగు తులాలుగా తీసుకుంటే చటాకు ఒకటిన్నర తులం అవుతుంది, అంటే సుమారుగా పదిహేడున్నర గ్రాములు. అలానే నవటాకు అంటే చటాకుకు రెట్టింపు, షేరులో ఎనిమిదవ వంతు. ఎనభై తులాల షేరును తీసుకుంటే నవటాకంటే సుమారుగా నూట పదహారు గ్రాములు అవుతుంది. షేరును ఇరవై నాలుగు తులాలుగా అనుకుంటే నవటాకు విలువ సుమారుగా ముప్పై ఐదు గ్రాములు అవుతుంది. ఇక కొలపాత్రల దగ్గరకు వద్దాం. గిద్ద, సోల, తవ్వ, మానిక, అడ్డ, కుంచం, తూము, పుట్టి ఇవి కొన్ని ప్రసిద్ధమైన కొలతలు. గిద్ద అంటే అప్పట్లో కొబ్బరి చిప్పతో కొలిచి పోసేవారు. ఇది సుమారుగా యాభై గ్రాముల నుండి అరవై రెండున్నర గ్రాముల వరకు ఉండేది. నాలుగు గిద్దలు ఒక సోల అంటే రెండు వందల గ్రాముల నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది. రెండు సోలలు ఒక తవ్వ. ఈ తవ్వలు ఇప్పటికీ చాలామంది ఇళ్లలో కనబడుతుంటాయి. ఇదిగో ఇది మా ఇంట్లో ఉన్న తవ్వ. దీని వయసు సుమారుగా నలభై ఏళ్లకు పైమాటే. దీనిని నా చిన్నతనంలో కొందట మా అమ్మ. ఇప్పుడు కూడా కేజీ బియ్యాన్ని తీసుకుంటే దీనితో సరిగ్గా రెండు తవ్వలు అవుతాయి. అంటే తవ్వ అంటే అర కేజీ అన్నమాట. రెండు తవ్వలు ఒక మానిక అంటే కేజీ. షేరుని మానికను ఒకే కొలతగా తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ మానిక కొలత విషయంలో కూడా చాలా భేదాలున్నాయి. మహావీరాచార్యుడి ప్రకారం మానిక అంటే అరవై నాలుగు ప్రస్థములు, అంటే సుమారుగా నలభై ఎనిమిది కేజీలు. అయితే ఇక్కడ మన ప్రాంతీయ లెక్కల ప్రకారం మానిక అంటే ఒక కిలోగ్రాముకి సమానం. రెండు మానికలు ఒక అడ్డ అంటే రెండు కేజీలు. రెండు అడ్డలు ఒక కొంచెం అంటే నాలుగు కేజీలు. ఈ కొంచెం కొలత కూడా చాలా ప్రసిద్ధి చెందిందే.
అయితే ఈ కుంచం కొలత ఒక్కో ప్రాంతానికి ఒక్కోలా ఉంటుంది. గోదావరి జిల్లాల్లో కుంచం అంటే నాలుగు కేజీలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని చోట్ల కుంచం అంటే మూడు కేజీలు మాత్రమే. అలానే నాలుగు కుంచాలు ఒక తూము, ఇరవై తూములు ఒక పుట్టి. ఈ పుట్టిలో కూడా చాలా భేదాలున్నాయి. తూర్పు పుట్టి అయితే ఇరవై కుంచాలు, పల్లె పుట్టి అయితే ఎనభై కుంచాలు, మలక పుట్టి అయితే కొన్ని చోట్ల రెండు వందల కుంచాలు, మరికొన్ని చోట్ల రెండు వందల నలభై కుంచాలు. ఇలా వీటి లెక్కల్లో చాలా భేదాలున్నాయి. ఏ ప్రాంతం లెక్కల ప్రకారం అవే సరైనవి. ధాన్యం లెక్కల్లో చాలా వరకు అతిపెద్ద ప్రమాణంగా ఈ పుట్టినే తీసుకుంటారు. పుట్టెడంత దుఃఖం, పుట్టి మునగడం మొదలైన సామెతలన్నీ కూడా ఈ పుట్టికి సంబంధించినవే. ఇక బంగారం తూకానికి వస్తే ఈ లెక్కలు కూడా అనేక విధాలుగా ఉన్నాయి. పేర్లు కూడా ప్రాంతాలను బట్టి మారిపోతూ ఉంటాయి. ఉదాహరణకు గోదావరి జిల్లాల్లో ఎనిమిది గ్రాముల బంగారాన్ని కాసు అని పిలిస్తే, కృష్ణా గుంటూరు జిల్లాల్లో అదే ఎనిమిది గ్రాముల బంగారాన్ని ఒక సవర అంటారు. ఈ బంగారం లెక్కల్లో కూడా అతి చిన్న ప్రమాణాలు ఉన్నప్పటికీ ఈ తూనికల్లో గురువెంద గింజ చాలా కాలం పాటు ప్రామాణికంగా ఉంది. గురువెంద గింజ ఎత్తు అంటే సుమారుగా తొంభై నుండి వంద మిల్లీగ్రాముల బరువు ఉంటుంది. రెండు గురువెందల ఎత్తును అడ్డిగా అని పిలుస్తారు. రెండు అడ్డిగలైతే ఒక చిన్నము. ఈ చిన్నము కూడా చాలా ప్రసిద్ధమైన కొలతే. అంటే నాలుగు గురువెంద గింజల ఎత్తు ఒక చిన్నం అవుతుంది. ఎనిమిది చిన్నములు ఒక వరహా ఎత్తు. కొన్ని ప్రాంతాలలో వరహా ఎత్తు అంటే తొమ్మిది చిన్నములుగా కూడా ఉంది. ఇక ముప్పై చిన్నములైతే ఒక తులము. తులము అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా పదకొండు పాయింట్ ఆరు ఆరు నాలుగు గ్రాములు. చాలా ప్రాంతాలలో అప్పటి నగదును బట్టి కూడా బంగారాన్ని తూకం వేసేవారు. నిజానికి గురువెంద గింజ కంటే కూడా చిన్న ప్రమాణం ఉంది. దాని పేరు వీసము. వీసే కాదు, వీసే అంటే పద్నాలుగు వందల గ్రాములు. ఇది వీసము. ఇది గురువెంద గింజ బరువులో నాలుగో వంతుకు సమానం. అంటే ఒక వీసము అంటే సుమారుగా ఇరవై రెండున్నర మిల్లీగ్రాములు. ఇంత చిన్న ప్రమాణం కనుకనే దీనిని సాహిత్యంలో చాలా సందర్భాలలో వాడుతుండేవారు. ఆ సభలో అతని మాటకు వీసమెత్తు విలువ కూడా లేకుండా పోయింది. వాడెవ్వరికీ వీసమెత్తు సాయం కూడా చేసెరగడు. నాకు ఈ విషయంలో వీసమెత్తు సందేహం కూడా లేదు. ఇలా వీసము అన్నమాట కథల్లోనూ నవలల్లోనూ మన రోజువారీ సంభాషణల్లోనూ వినిపిస్తూనే ఉంటుంది. ఇటువంటి వీసములు నాలుగైతే ఒక గురువెంద గింజ ఎత్తవుతుంది. రెండు గురువెంద గింజలు ఒక కాణి, రెండు కాణీలు ఒక అర్ధణ, రెండు అర్ధణాలు ఒక అణ. అంటే అణాకు నాలుగు కాణీలు. అణా ఎత్తు బంగారం అంటే ఇప్పటి లెక్కల్లో సుమారుగా ఏడు వందల ఇరవై ఐదు మిల్లీగ్రాములు. రెండు అణాలు ఒక బేడ అంటే ఒకటి పాయింట్ నాలుగు ఐదు గ్రాములు.
నాలుగు అణాలు పావలా
అంటే రెండు పాయింట్ తొమ్మిది గ్రాములు.
రెండు పావలాలు అర్ధ రూపాయి
అంటే ఐదు పాయింట్ ఎనిమిది గ్రాములు.
అర్ధ రూపాయి ఎత్తు బంగారం అంటే సుమారుగా అరతులం. రెండు అర్ధ రూపాయలు ఒక రూపాయి. రూపాయి ఎత్తు బంగారం అంటే
పదకొండు పాయింట్ ఆరు గ్రాములు.
తులం అంటే పదకొండు పాయింట్ ఆరు ఆరు నాలుగు గ్రాములు కనుక ఇది తులానికి దగ్గర దగ్గరగా సరిపోతుంది. పూర్వం బంగారం లెక్కలు ఈ విధంగా ఉండేవన్నమాట. మన దేశంలో రత్నాలను కొలవడానికి కూడా గురువెంద గింజలనే చాలా కాలం పాటు కనిష్ట ప్రమాణంగా వాడుతూ వచ్చారు. ఇప్పుడు క్యారెట్ అన్నది చట్టబద్ధమైన ప్రామాణికమైన కొలత. ఒక క్యారెట్ అంటే రెండు వందల మిల్లీగ్రాములు. ఐదు క్యారెట్ల వజ్రం అంటే ఒక గ్రాము బరువున్న వజ్రం అన్నమాట. అయితే ఈ క్యారెట్కి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, ఇరవై రెండు క్యారెట్ల బంగారం అంటుంటాం కదా, ఆ క్యారెట్లకి భేదం ఉంది. బంగారం విషయంలో క్యారెట్ అనేది బరువును కొలవడానికి కాకుండా స్వచ్ఛతను కొలవడానికి ఉపయోగిస్తారు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అంటే పూర్తిగా స్వచ్ఛమైన బంగారం. ఏ విషయంలోనూ వందకు వంద శాతం అన్నది సాధ్యం కాదు కనుక ఈ విలువను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అన్నట్లుగా చెబుతారు. అంటే సుమారుగా వంద శాతమే అనుకోవచ్చు. అయితే ఇలా పూర్తిగా స్వచ్ఛమైన బంగారంతో ఆభరణాలను తయారు చేయలేం. అందులో ఎంతో కొంత వేరే లోహాన్ని కూడా, అంటే రాగి వంటి వాటిని కలపాల్సి వస్తుంది. ఉదాహరణకు మన దగ్గరున్న బంగారాన్ని ఇరవై నాలుగు భాగాలుగా చేసి అందులో రెండు భాగాల బంగారాన్ని తీసివేసి ఆ రెండు భాగాల బదులు రాగిని కలిపి ఒక హారం తయారు చేశారనుకుందాం. అంటే ఆ హారంలో ఇరవై రెండు భాగాల బంగారం, రెండు భాగాల రాగి ఉందన్నమాట. అప్పుడు ఆ హారాన్ని ఇరవై రెండు క్యారెట్ల బంగారు హారంగా చెబుతాం. ఇరవై నాలుగు క్యారెట్లు వంద శాతం అనుకుంటే అప్పుడు ఇరవై రెండు క్యారెట్లు తొంభై ఒకటి పాయింట్ ఆరు శాతం అవుతుంది. అందుకే బంగారు ఆభరణాల స్వచ్ఛతను ఇరవై రెండు కే తొమ్మిది వందల పదహారు అని వ్రాస్తారు. ఇక్కడ కే అంటే క్యారెట్ అని అర్థం. ఒకవేళ అందులో పద్దెనిమిది క్యారెట్ల బంగారమే వాడబడితే ఆ హారంలో బంగారం డెబ్భై ఐదు శాతమే ఉంటుంది కనుక పద్దెనిమిది కే ఏడు వందల యాభై అని వ్రాస్తారు. ఇలా నాణ్యత పరీక్షించబడ్డ ఆభరణాలకు హాల్మార్క్ ఉంటుంది. అంటే భారత ప్రభుత్వం వారి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ఇచ్చినటువంటి నాణ్యతా నిర్ధారణ అన్నమాట. ఇవి ఆనాటి నుండి ఈనాటి వరకు ఉన్నటువంటి తూనికలు కొలతలు. ఇంకా చాలా ప్రాంతాలలో చాలా రకాల కొలతలే ఉండుండవచ్చు.
పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో చట్టం చేయబడ్డ మెట్రిక్ పద్ధతి అమలులోకి రాకముందు భారతదేశంలో సుమారు నూట నలభై మూడు రకాల కొలతలు ఉన్నట్లు నేషనల్ శాంపుల్ సర్వేలో తేలిందట. మరి అలాంటప్పుడు ఇంకా ఎన్నో తూనికలు కొలతలు మన దృష్టికి రానివి ఉండుంటాయి. మీకు తెలిసినటువంటి కొలతలు తూనికలను కూడా కామెంట్స్లో పెడితే వీటి గురించి మరింతగా తెలుసుకోవాలి అనుకునే వారికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.